నమస్తే అండి, ఐవి రెసిపీస్కి స్వాగతం. ఈరోజు మీకు చాలా త్వరగా ఈజీగా అయిపోయే పాలకూర రెసిపీని చేసి చూపించబోతున్నాను. మీ ఇంట్లో ఆకుకూరలు తినడానికి ఇష్టపడని వారు ఉన్నా సరే ఈ విధంగా పాలకూరని వండి పెట్టండి. వాళ్ళు కూడా కడుపు నిండా అన్నం ఈ కూరతోనే తింటారు. అంత రుచిగా ఉంటుందండి కూర. అలానే చాలా ఈజీగానే మనం దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. స్టవ్ మీద ఒక కడాయి పెట్టి రెండు లేదా రెండున్నర టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు వేయకపోయినా పర్లేదండి, నేను కారం వేస్తాను, అందుకని ఇక్కడ కేవలం రెండు ముక్కలు మాత్రమే తీసుకున్నాను. అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర. ఇందులో ఎల్లుల్లిపాయ ఎక్కువ వేసుకోవాలండి. మీడియం సైజు వెల్లుల్లిని పొట్టు ఒలిచేసి ఇలా మెత్తగా దంచి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకుని ఈ తాలింపును మనం ఒక నిమిషం పాటు వేపుకుంటే ఇది చక్కగా దోరగా వేగుతుంది. ఈ పాలకూరలో మనం కారం వేసి చేసుకుంటేనే దీని రుచి బాగుంటుందండి. అందుకే ఎండుమిరపకాయలు వీలైనన్ని తక్కువ వేసుకోవాలి. ఇందులోనే మరీ చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఒక మూడు లేదా నాలుగు ఉల్లిపాయల్ని తీసుకుని ఈ విధంగా బాగా చిన్నగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, చిటికెడంత పసుపు వేసుకోవాలి. ఇక ఇది మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. పాలకూర ఈ విధంగా చేసేటప్పుడు ఈ ఉల్లిపాయ అనేది బాగా వేగిపోవాలండి. ఆ తర్వాతే మనం ఇందులో పాలకూర వేసుకోవాలి. కనుక దీనిపైన మూత పెట్టి ఒక నాలుగు నిమిషాల పాటు మగ్గనిస్తే ఉల్లిపాయ మెత్తగా కుక్ అవుతుంది. ఇక మరొక నిమిషం పాటు మూత తీసి వేపుకున్న తర్వాత ఈ విధంగా వేగుతుందండి. ఇందులో ఇక మనం పాలకూరని వేసుకోవచ్చు. మూడు కట్టల పాలకూరని వాష్ చేసి లావు కాడలు తీసేసి సన్నగా ఉన్న కాడలు కట్ చేసేసుకుని వేసుకోవచ్చు. ఇలా వీలైనంత చిన్న సైజుగా పాలకూరని కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఇక దీన్ని ఒకసారి అటు ఇటు కదుపుకుని దీనిపైన కూడా మనం మూత పెట్టేస్తే ఒక మూడు నాలుగు నిమిషాలు అయ్యేసరికి పాలకూర ఈ విధంగా కొంచెం ఉడుకుతుందండి. ఇప్పుడు ఇందులోనే మనం సరిపడా కారం వేసుకోవాలి. ఈ కూరలో కారం అనేది కాస్త ఎక్కువగానే పడుతుందండి. అలా వేస్తేనే దీని రుచి అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒకటి పావు స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే అర స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవడమే. ఇందులో మనం ఎండుమిరపకాయలు వేస్తే కూర కాస్త గ్రీన్ కలర్లో ఉంటుందండి. కానీ కారం వేయడం వల్ల కూరకి మంచి రంగు వస్తుంది. దీనిపైన మూత పెట్టేసి మధ్య మధ్యలో మూత తీసి కదుపుకోవాలి. ఇలా ఏడెనిమిది నిమిషాలు ఉడికించుకుంటే కూర ఆల్మోస్ట్ కుక్ అయిపోతుందండి. ఇక దీన్ని మనం మూత తీసేసి దానిపైన ఇప్పుడు మూత ఇంకా పెట్టాల్సిన అవసరం లేదు. ఈ విధంగా కదుపుకుంటూ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు వేపుకోవడమే. ఇక్కడ చూసారా, ఇందులో వాటర్ అనేది అస్సలు లేకుండా ఆయిల్ పైకి తేలుతూ కూర అనేది చక్కగా ఫ్రై అయిపోయింది. దీన్ని ఇదే విధంగా మరొక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టుకుని వేపుకుంటే చక్కగా కూర రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక్కసారి రుచి చూసారంటే కనుక అస్సలు వదిలిపెట్టరు. మళ్ళీ మళ్ళీ మీరు తప్పకుండా ఈ రెసిపీని చేసుకుని రైస్తో పాటు తింటారు. అలాగే కూర రైస్లో బాగా కలుస్తుందండి. కొంచెం కూర అయినా సరే ఎక్కువ అన్నంతో బాగా కలుస్తుంది. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.